సుఖోయ్ S U thirty M K I భారత వైమానిక దళం ఐఏఎఫ్ యొక్క గుండె లాంటిది. ఈ twin jet multi role fighter air superiority, ground attack మరియు ఎలక్ట్రానిక్ వార్ ఫేర్ వంటి బహుముఖ పాత్రలను నిర్వహిస్తుంది. రష్యా యొక్క సుఖోయ్ డిజైన్ బ్యూరో మరియు భారతదేశ హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్ హెచ్ఏఎల్ సంయుక్తంగా రూపొందించింది. ఈ ఫైటర్ భారత స్పెసిఫికేషన్స్ కు అనుగుణంగా తయారు చేయబడింది. పంతొమ్మిది వందల తొంభై ఆరులో భారతదేశం రష్యాతో యాభై సుఖోయ్ ఎస్యు థర్టీ ఎంకేఐల కోసం ఒప్పందం కుదుర్చుకుంది. రెండు వేల సంవత్సరంలో నూట నలభై ఫైటర్ జెట్లను భారతదేశంలో తయారు చేయడానికి లైసెన్స్ ఒప్పందం కుదిరింది. రెండు వేల రెండులో మొదటి రష్యన్ తయారీ ఎస్యు థర్టీ ఎంకేఐ భారత వైమానిక దళంలో చేరింది మరియు రెండు వేల నాలుగులో హెచ్ఏఎల్ ద్వారా భారతదేశంలో అసెంబుల్ చేయబడిన మొదటి జెట్ సర్వీస్లోకి వచ్చింది. ప్రస్తుతం ఐఏఎఫ్ వద్ద దాదాపు రెండు వందల అరవై ఎస్యు థర్టీ ఎంకేఐలు ఉన్నాయి మరియు ఇవి రెండు వేల యాభై ఐదు వరకు సేవలు అందించేలా ప్లాన్ చేయబడ్డాయి. సుఖోయ్ ఎస్యు థర్టీ ఎంకేఐ ఒక heavy all weather long range fighter. దీని ఏరోడైనమిక్ ఫ్రేమ్ టైటానియం మరియు అధిక తీవ్రత అల్యూమినియం మిశ్రమంతో తయారు చేయబడింది. ఇది రెండు సీట్లు కలిగి ఉంటుంది, ఒక పైలట్ మరియు వెపన్ సిస్టమ్ ఆపరేటర్ కోసం. దీని థ్రస్ట్ వెక్టరింగ్ నజిల్స్ మరియు కానాట్స్ దీన్ని సూపర్ మాన్యువరబుల్ ఫైటర్ గా మార్చాయి. ఇది శత్రువులను ఆకాశంలో సులభంగా అధిగమించగలుగుతుంది. ఈ ఫైటర్ లో రెండు A L thirty one F P turbofan ఇంజన్లు ఉన్నాయి. ఇవి గంటకు రెండు వేల నాలుగు వందల కిలోమీటర్ల వేగంతో మాక్ టూ మరియు ఎనిమిది వేల కిలోమీటర్ల రేంజ్ లో అందిస్తాయి. ఇన్ ఫ్లైట్ రిఫ్యూయలింగ్ తో దీని అవియానిక్స్ రష్యా, ఇజ్రాయెల్, ఫ్రాన్స్ మరియు భారతదేశం నుండి సేకరించిన అత్యాధునిక సాంకేతికతలను కలిగి ఉంది. సుఖోయ్ ఎస్యు థర్టీ ఎంకే యొక్క ఆయుధ శక్తి అసాధారణం. ఇది బ్రహ్మోస్ సూపర్సోనిక్ క్రూయిజ్ మిసైల్ ను మోసుకెళ్ళగలుగుతుంది. ఇది భారత రష్యన్ సహకారంతో రూపొందించబడింది. ఇంకా ఆర్ సెవెంటీ సెవెన్ మరియు R seventy three air to air missile, K L two two thousand five hundred laser guided బాంబులు మరియు ఇతర ఖచ్చితమైన ఆయుధాలను కలిగి ఉంది. దీని పన్నెండు హార్డ్ పాయింట్లు ఎనిమిది వేల కిలోగ్రాముల ఆయుధాలను మోసుకెళ్ళగలుగుతుంది. ఈ ఫైటర్ లో ఇండియన్ డిఆర్డిఓ రూపొందించిన తరంగ్ రాడార్ వార్నింగ్ రిసీవర్ ఆర్డబ్ల్యూఆర్ మరియు ఇజ్రాయెల్ యొక్క E L M eight triple two jammer ప్యాడ్లు ఉన్నాయి. ఇవి ఎలక్ట్రానిక్ కౌంటర్ మెజర్స్ లో దీన్ని శక్తివంతం చేస్తాయి. అలాగే ఇటీవల అప్గ్రేడ్ లో విరూపాక్ష ఏఈఎస్ఏ రాడార్ జోడించ జోడించబడింది. ఇది వంద టార్గెట్లను ట్రాక్ చేయగలుగుతుంది మరియు దాని రేంజ్ వన్ పాయింట్ ఒకటి పాయింట్ ఏడు రెట్లు పెరిగింది. ఇకపోతే సుఖోయ్ ఎస్యు థర్టీ ఎంకే ఇప్పుడు సూపర్ సుఖోయ్గా మారుతుంది. రెండు వేల ఇరవై నాలుగులో పదమూడు వేల ఐదు వందల కోట్లతో పన్నెండు కొత్త ఎస్యు థర్టీ ఎంకేఐల కోసం ఒప్పందం కుదిరింది. ఇందులో sixty two point six percent స్వదేశీ విభాగాలు ఉంటాయి. ఎనభై నాలుగు ఫైటర్లను అప్గ్రేడ్ చేసేందుకు అరవై వేల కోట్ల ప్రాజెక్ట్ కూడా ఉంది. ఈ అప్గ్రేడ్ లో ఏఈఎస్ఏ రాడార్, అధునాతన ఎలక్ట్రానిక్ వార్ఫేర్ సూట్ మరియు మానవ రహిత డ్రోన్లతో కలిసి పనిచేసే ఎంయుఎంటి టెక్నాలజీ కూడా ఉన్నాయి. ఈ మార్పులతో S U thirty M K I four point five plus generation fighter గా మారుతుంది. సుఖోయ్ ఎస్యు థర్టీ ఎంకేఐ భారతదేశ ఆకాశ రక్షణలో కీలక పాత్ర పోషిస్తుంది. ఇది దక్షిణాసియాలో అత్యంత శక్తివంతమైన ఫైటర్ జెట్లలో ఒకటిగా పరిగణించబడుతుంది. దీని లాంగ్ రేంజ్ స్ట్రైక్ సామర్థ్యం మరియు బ్రహ్మోస్ మిసైల్ ఇంటిగ్రేషన్ శత్రువులకి భయం కలిగిస్తుంది. ఇంకా ఆత్మనిర్భర్ భారత్ ఉద్యమంలో భాగంగా హెచ్ఏఎల్ ద్వారా ఎయిటీ పర్సెంట్ స్వదేశీకరణ సాధించబడింది. ఇది భారత రక్షణ పరిశ్రమకు గర్వకారణం. ఐఏఎఫ్ పైలట్లు ఎస్యు థర్టీ ఎంకేఐని నడపడానికి అత్యంత శిక్షణ పొందినవారు. దీని ట్విన్ సీట్ డిజైన్ శిక్షణ సమయంలో సమన్వయాన్ని సులభతరం చేస్తుంది. ఇది ఇంద్రధనుష్ మరియు ఇంద్రధనుష్ మరియు రెడ్ ఫ్లాగ్ వంటి అంతర్జాతీయ వైమానిక విన్యాసాల్లో పాల్గొంది. అక్కడ దీని సామర్థ్యాలు ప్రపంచవ్యాప్తంగా ప్రశంసించబడ్డాయి. So friends, Sukhoi S U thirty M K I గురించి ఈ జర్నీ అలా ఉంది. ఈ ఫైటర్ జెట్ భారత వైమానిక దళం యొక్క శక్తి మరియు స్వదేశీ సాంకేతికత యొక్క గొప్పతనాన్ని చూపిస్తుంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. కమెంట్స్లో మీ అభిప్రాయాలను తెలియజేయండి. మీకు ఇంకా ఏ ఫైటర్ జెట్ గురించి తెలుసుకోవాలని ఉంది, తదుపరి వీడియోలో మాట్లాడుకుందాం. అప్పటి వరకు జై హింద్.